చాలా వీడియోలలో మనం ప్రార్థనను గురించి, ప్రార్థన అవసరతను గురించి, ప్రార్థనకు గల శక్తిని గురించి, అలాగే ఉపవాస ప్రార్థనల గురించి కూడా ఎంతో ఆధ్యాత్మిక సమాచారాన్ని అందించాం, అందిస్తూ ఉన్నాం. ఇంకా ఎంతోమంది సిస్టర్సు, బ్రదర్సు ప్రార్థనకు సంబంధించి, ఉపవాసాలకు సంబంధించి మరింత సమాచారాన్ని వారు కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వ్రాస్తున్నారు. కాబట్టి మనం ఈరోజు ఈ వీడియోలో శక్తివంతమైన ప్రార్థనకు ఉపవాసం తోడైతే ఆ ప్రార్థన దేవునిలో ఎంతగా ఫలిస్తుందో, దేవునికి మనల్ని మరింతగా చేరువ చేస్తుందో అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మన లోక సంబంధమైన జీవితం, ఆధ్యాత్మిక జీవితం ఈ రెండు చక్కగా సాఫీగా సాగిపోవాలంటే మనం ఖచ్చితంగా దేవునితో మంచి సత్సంబంధాలు కలిగి జీవించాలి. దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. ఆయనతో సన్నిహితంగా ఉండాలి. అలా ఉండగలిగినప్పుడే మన లోక సంబంధమైన జీవితం, ఆధ్యాత్మిక జీవితం రెండూ ఫలభరితంగా ఉంటాయి. అలా ఫలభరితంగా మన జీవితం దేవునిలో కొనసాగాలి అంటే మన ప్రార్థన జీవితం చాలా బలంగా ఉండాలి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, కష్టాలు ఎంతగా బాధించినా ప్రార్థనా జీవితాన్ని విడవక దేవునిలో మరింత విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. యోబంతటి వాడిని సాతాను వదిలిపెట్టలేదు. దేవునిలో ఎంతో ఆశీర్వదింపబడిన యోబు సర్వస్వాన్ని కోల్పోయాడు. ఎన్ని కోల్పోయినా దేవునిపై తనకు గల విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకున్నాడు. సాతాను యోబు సర్వస్వాన్ని లాక్కున్నా ఆయనకు దేవునిపై ఉన్న అపారమైన నమ్మకాన్ని లాక్కోలేకపోయాడు. ఎందువలన, ఎలా సాధ్యమైంది? సమాధానం మనకు తెలుసు. యోబుకు దేవుని ఎడల గల నమ్మిక, విశ్వాసమే ఆయన్ని దేవునికి మరింత దగ్గరకు చేర్చింది. ఆయన ప్రార్థనే ఆయన్ను చివరి వరకు కాపాడింది, రెండింతలు ఆశీర్వదింపబడేలా చేసింది. యోబు మాత్రమే కాదు, బైబిల్లో ఎంతోమంది తమ బలహీనతల్ని అధిగమించి దేవునిలో బలపడి ప్రార్థన ద్వారా గొప్ప ధన్యతను పొందుకున్నారు. ప్రార్థన ద్వారా మనము మన జీవితాల్ని మార్చుకునే అవకాశం ఉంది. శక్తివంతమైన ప్రార్థనకు ఉపవాసాన్ని జతచేసి ఉపవాస ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన ఖచ్చితంగా మన ఉనికిని మారుస్తుంది, మన ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కదిలిస్తుంది. ఈ భూమిపై అల్పప్రాణిగా జన్మించిన మనకు ఒక సార్థకతను ఇచ్చి దేవునితో జతపరుస్తుంది. దేవుని ప్రియ కుమారునిగా, ప్రియ కుమార్తెగా మనల్ని మారుస్తుంది. బైబిల్లో కూడా ఎంతోమంది సమస్యలు తమను చుట్టుముట్టి ఊపిరాడనివ్వని ఎన్నో సందర్భాలలో ఉపవాసాలు చేసి ప్రార్థనలో గడిపి తమకు కావలసినవి తండ్రి నుండి పొందుకున్నారు. మనము ఉపవాస ప్రార్థన ద్వారా పొందుకునే ఐదు లాభాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా, ఉపవాస ప్రార్థన ద్వారా దేవునితో మనం సంభాషించవచ్చు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, నిగూఢమైన సంగతులను మీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం.
మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ప్రార్థించడం అంటే దేవునితో మాట్లాడడమే అని. మనం ఎందుకు ప్రార్థిస్తాం? మన కష్టాలు వేదనలు ఆ దేవాది దేవునితో చెప్పుకోవాలనే కదా. అలా చెప్పుకుంటున్నాము అంటే ఆయన ఆ ప్రార్థన ఆలకిస్తాడనే కదా. నీ నమ్మిక విశ్వాసం గొప్పదైతే నీ ప్రార్థన ఆలకించిన యేసయ్య తిరిగి తప్పక నీతో మాట్లాడతాడు. అది నేరుగా కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు, పరిస్థితుల ద్వారా కావచ్చు. నీ కష్టాలు నెరవేరడానికి, నీ సమస్యలు పరిష్కరించడానికి, నీ కన్నీటిని తుడిచివేయడానికి తండ్రి తప్పకుండా ఏదో ఒక రీతిగా నీతో మాట్లాడతాడు. ఇక రెండవది, ఉపవాస ప్రార్థన మన అంతరంగాన్ని, మన పాపాల్ని దేవుని ముందు బహిర్గతం చేస్తాయి. ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచితిని, ఏదియూ నా కన్నులకు మరుగు కాలేదు, వారి దోషమును నాకు మరుగైయుండదు. యిర్మీయా గ్రంథము పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవునికి మన పాపాలు తెలియనివి కావు, ఆయనకు ఏదీ మరుగైయుండలేదు. మన పాపాల్ని క్షమించి మనమున్న వేదనకరమైన ఈ స్థితిని మార్చమని మనం ఎప్పుడైతే మన భౌతికమైన ఆహారాన్ని విడిచి ఆత్మీయ ఆహారాన్ని వెతుక్కుంటూ ఉపవాసంతో కన్నీటి ప్రార్థన చేయడం ప్రారంభించామో, ఆ కన్నీటి ప్రార్థనను దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. మన పాపాల్ని క్షమించి మనమున్న స్థితి నుండి తప్పకుండా బయటకు తీసుకువస్తాడు. ఇక మూడవది, ఉపవాస ప్రార్థన దేవునితో సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మను రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. సర్వశక్తిమంతుడైన మన దేవుడు మన మధ్యనే ఉన్నాడు, మనతోనే మనలోనే ఉన్నాడు. కాబట్టి మనం చేసే ప్రతి ప్రార్థనను మన తండ్రి ఆలకిస్తాడు. మన పాపాల్ని క్షమించి దోషాల్ని తీసివేసి మనల్ని తన ప్రియ కుమారులుగా, ప్రియ కుమార్తెలుగా అక్కున చేర్చుకుంటాడు, ఆదరిస్తాడు. ఆయనతో సాన్నిహిత్యాన్ని మనం అనుభవించడానికి మనకున్న ఒక గొప్ప మార్గం ఉపవాస ప్రార్థన. ఇక నాలుగవది, ఉపవాస ప్రార్థన మనం దేవుని అడగవలసిన వాటిని గురించి స్పష్టం చేస్తుంది. సరైన ఉద్దేశాలతో ప్రార్థించడాన్ని మనకు నేర్పుతుంది. మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనక మీకేమీయూ దొరుకటలేదు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం. మన అవసరతలు యేసయ్యకు తెలుసు. మనకేమివ్వాలో ఎప్పుడు ఇవ్వాలో కూడా ఆయనకు బాగా తెలుసు. మనం మన ఉపవాస ప్రార్థనలో దేవుని బిడ్డలుగా దేవుని ఎరిగి నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ సంఘం కోసం నీవు ఆయన్ను అడిగే ప్రతి దానిని తండ్రి నీకు తప్పక అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నీవు ఏమి కోరుకుంటున్నావో నీకు తెలుసు. నీకు ఏది అవసరమో నీ తండ్రికి తెలుసు. ఇక చివరిగా ఐదవది, ఉపవాస ప్రార్థన మనలోని విశ్వాసాన్ని మరింతగా బలపరుస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనము. విశ్వాసం లేకుండా మనం ఎంతగా ప్రార్థన చేసినా, మరిన్ని రోజులు ఉపవాసాలు చేసినా ఖచ్చితంగా అది నిరుపయోగమే. కాబట్టి మన విశ్వాసమే మనల్ని దేవునిలో జీవింపజేస్తుంది. మన విశ్వాసమే మనం పొందుకునేలా చేస్తుంది. మన విశ్వాసమే మనల్ని దేవుని రాజ్యపు వారసులుగా నిలబెడుతుంది. కాబట్టి మనం ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాము, ఎంతసేపు ప్రార్థించాము అనేది కాకుండా ఎంత నమ్మికతో మరింత విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. ఇక చివరిగా మనం చేసే ఉపవాస ప్రార్థనలో దేవునితో మాట్లాడుతూ మన అంతరంగాన్ని, మన పాపాల్ని ఆయన పాదాల దగ్గర ఒప్పుకుంటూ దేవునికి దగ్గరగా ఉంటూ సరైన ఉద్దేశంతో గొప్ప విశ్వాసంతో ప్రార్థిస్తే యేసయ్య తప్పకుండా మన ప్రార్థన వింటాడు. మనం కోరుకున్నట్లుగా మన జీవితాల్ని మారుస్తాడు. మనల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని మరింతగా బలపరుస్తాడు. ఆమేన్. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.
ఉపవాస ప్రార్థనల గురించి తరచూ వింటూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం. అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏమిటి? ఉపవాస ప్రార్థనలను ఆచరించడం వలన కలిగే ఉపయోగాలేంటి? ఈ ఉపవాస ప్రార్థనను ఎలా ఆచరించాలి? ఉపవాస ప్రార్థనను గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని చెబుతుంది అనే నాలుగు ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.